ఓం శ్రీ మాత్రే నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ దుర్గమ్మ తల్లి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దుర్గమ్మ తల్లి అందించే సందేశం ఏమిటి అంటే కనుక, బిడ్డ నీకోసమే ఈ సందేశం, వెంటనే విను. రేపు రాత్రి 10:15 లోపు ఒక శుభవార్త అనేది నీ చెవిన పడేలా చేస్తానమ్మా అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని దుర్గమ్మ తల్లి మనకు అందించాలి అనుకుంటుందండి. మరి దుర్గమ్మ తల్లి అందించే ఏ సందేశాన్నైనా అది మన మంచికే, మన జీవితంలో ఖచ్చితంగా మనకు ఉపయోగపడేదే అయి ఉంటుంది, అది మన మంచి కోసమే అయి ఉంటుంది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. అయితే ఆ సందేశాన్ని మనం ఇప్పుడు దుర్గమ్మ తల్లి మాటల్లోనే తెలుసుకుందాం. సందేశం వినే ముందు ఎవరికైతే ముందుగా దుర్గమ్మ తల్లి అంటే నమ్మకం, గౌరవం ఉంటాయో, ఇష్టం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా అస్సలు మర్చిపోవద్దు. ఇక దుర్గమ్మ తల్లి గారి సందేశం ఏమిటో మనం తెలుసుకుందాం. బిడ్డ నీకోసమే ఈ సందేశం అని చెప్పి ఎందుకు చెప్పాను అంటే కనుక, నీ జీవితంలో ఏవైతే జరగాలి అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నావో అవి జరగకపోగా నీ జీవితంలో కష్టం, నష్టం, దుఃఖం ఇవన్నీ కూడా ఎక్కువైపోతూ ఉన్నాయి. అసలు జీవితంలో నేను పుట్టిందే వీటిని అనుభవించడానికా అన్నట్లుగా నీ జీవితం పూర్తిగా మారిపోయింది. మరి కష్టాలు కడతేరవా? జీవితంలో సుఖాలు అనేవే రావా? కోరిన కోరికలు తీరవా? జీవితం నాకు నచ్చినట్లుగా మారదా అన్న విషయానికి వస్తే అసలు ఎందుకు ఇలా జరగడం లేదో, ఏం చేస్తే ఈ మార్పు వస్తుందో నేను నీకు ఒక చిన్న కథ ద్వారా చెప్తానమ్మా, జాగ్రత్తగా విను అని చెప్పి దుర్గమ్మ తల్లి మనకు ఒక చిన్న కథని తెలియపరచాలి అనుకుంటుందండి. ఒక ఊర్లో ఒక అమ్మ నాన్న, ఆ అమ్మ నాన్నకి ఒక బాబు కూడా ఉన్నాడు. బాబుకి పుట్టుకతోటే ఒక చెయ్యి అనేది సరిగ్గా పనిచేయదు. ఏ పని చేయాలి అన్నా కానీ అమ్మ నాన్న సపోర్ట్ లేకుండా తను ఏదీ కూడా చేయగలిగేవాడు కాదు. అలాగే కొంతకాలం అనేది తనకి జరిగిపోతూ ఉంది. అయితే ఒకరోజు బాబు కుల్ఫీ పోటీలు అని చెప్పి అంటే ఈ కరాటే పోటీలు అని ఉంటాయి కదా, ఈ కరాటే పోటీలో దానికి ఒకసారి చూడడం కోసం సరదాగా వెళ్తాడు. అలా వెళ్ళిన దగ్గర నుంచి ఆ బాబుకు కూడా ఏమనిపిస్తుంది అంటే, నేను కూడా నేర్చుకుంటే బాగుంటుంది, నేను కూడా ఇలా ఒక అబ్బాయిని డిష్యూమ్ డిష్యూమ్ అని చెప్పి కొడితే బాగుంటుంది అని చెప్పి సరదాగా ఆ మాట మనసులో అనుకుని ఇంటికి వచ్చి అమ్మతో చెప్పాడు. అప్పుడు వాళ్ళ అమ్మ ఏమందంటే, ఏంటి బాబు ఇవన్నీ కూడా నీ వల్ల కాదు నాయనా, నీ పనులేంటో నువ్వే చూసుకో అని చెప్పి చిన్నగా చెప్పి వదిలేస్తుంది.
ఇక నాన్న దగ్గరికి వెళ్ళి, నాన్న నాకు కరాటే నేర్పించవా, నాన్న నాకు కరాటే నేర్పించవా అని చెప్పి బాగా విసిగించడం మొదలుపెట్టాడు. అయితే వాళ్ళ నాన్న ఏమంటాడంటే, ఏరా నీ పనులు నువ్వు చేసుకోవడానికి నీకు వేరే వాళ్ళ యొక్క సపోర్ట్ కావాలి, ఒక చెయ్యి లేదు అన్న విషయాన్ని మర్చిపోయి ఏం కోరుకోవాలో ఏం చేయాలో కూడా తెలియకుండా ప్రవర్తిస్తున్నావా అనేసరికే ఆ బాబుకి కళ్ళలో నుంచి నీళ్లు వస్తాయి. ఎవరికైనా అంతే కదా. నాన్న కొంచెం దురుసుగా సమాధానం చెప్తాడు. అమ్మ చెప్పినంత నెమ్మదిగా ఏ తండ్రి కూడా ఎవరో కొంతమంది తప్పితే ఎక్కువగా దురుసుగానే సమాధానం చెప్తారు. ఒక వాళ్ళ తండ్రి అన్న మాటలకి ఆ బాబుకైతే కళ్ళలో నుంచి నీరు వచ్చేసిందన్నమాట. నీరొచ్చి ఏదేమైనా కానీ నాన్న అన్నాడు కదా, నేను ఖచ్చితంగా కరాటే నేర్చుకుని తీరుతాను అని చెప్పి ఆ రాత్రంతా కూడా ఇదే ఆలోచిస్తూ కూర్చుని అమ్మ నాన్న ఇద్దరూ కూడా నిద్రపోయిన తర్వాత ఒక బ్యాగ్ తీసుకుని తనకు కావలసిన బట్టలు ఒక 2 జతలు పెట్టుకుని తన యొక్క బట్టలు ఇంట్లో నుంచి బయలుదేరి వెళ్ళిపోయాడు అన్నమాట. ఒక ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన తర్వాత అమ్మా నాన్న చాలా బాధపడిపోయారు. వాళ్ళ నాన్న కూడా అనవసరంగా విసుక్కున్నానే, వాడు ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు, ఒంటి చేతివాడు ఎక్కడ ఏం తిప్పలు పడుతున్నాడో అని చెప్పి వెతకలేని చోటు లేదమ్మా. అయితే దిగులుతో మంచాన కూడా పడుతుందన్నమాట. ఇలా వాళ్ళిద్దరూ కూడా బాధని అనుభవిస్తూ ఉంటారు. ఒకసారి బయటకు పోయిన ఈ బాబు ఏమన్నా సుఖంగా ఉన్నాడా అంటే ఆ ఇల్లు ఈ ఇల్లు తిరుగుతూ ఎక్కడ కరాటే నేర్పించబడును అని చెప్పి బోర్డు కనిపిస్తుందో అక్కడ వారి దగ్గరికి వెళ్ళి నాకు కరాటే నేర్పించండి, నాకు కరాటే నేర్పించండి అని చెప్పి అడగడం మొదలు పెడతాడనమాట. కొంతమంది ఏమో, నీవు ఎప్పుడైనా నీ చేతిని చూసుకున్నావా, నీకు కరాటే ఎలా వస్తుంది అనుకుంటున్నావు అని చెప్పి ఎగతాళి చేస్తారు. ఇంకొంతమంది ఏమో, నీ దగ్గర డబ్బు ఉందా, కరాటే ఎలా నేర్పిస్తారు నీకు ఊరికనే అని చెప్పి అంటారు. ఇక ఒక చోటికి వెళ్తాడు. ఒక ఆశ్రమంలాగా ఉంటుంది. అక్కడ చాలామంది కరాటే నేర్పించే గురువులు ఉంటారన్నమాట. ఇక ఈ బాబుని చూసి అడుగుతారు, ఎందుకు నాయనా ఇట్లా బయటికి ఎందుకు వచ్చావు, ఎవరు నువ్వు అసలు అని చెప్పి అడిగేసరికి అతనికి ఇంకా అంతా జరిగిందంతా కూడా చెప్తాడు. ఆ గురువు ఏం చేస్తాడు అంటే అతని చెయ్యి బాగోలేదన్న విషయాన్ని చూడడు. అతను ఆ కరాటే నేర్చుకోవడానికి ఎంత పట్టుదల మీద ఉన్నాడు, ఎంత ఇష్టం మీద ఉన్నాడు, ఎంత ఆసక్తి మీద ఉన్నాడు, ఇది ఒక్కటే చూస్తాడన్నమాట. బాబు, నీవైతే ఇంట్లో నుంచి కరాటే నేర్చుకోవడం కోసం మాత్రమే వచ్చేసావా అని అడుగుతాడు. అవును గురువుగారు, నేను అందుకే వచ్చేసాను, నాకు మీరు కరాటే నేర్పిస్తారా అని చెప్పి ఆశగా అడుగుతాడు. సరే, నేను నీకు తప్పకుండా కరాటే నేర్పిస్తాను. ముందైతే తిని ఎన్ని రోజులు అయ్యిందో చాలా నీరసంగా ఉన్నావు, ముందు భోజనం చెయ్యి అంటే, భోజనం కాదు, ముందు నాకు కరాటే నేర్పించండి అని చెప్పి బాబు అడుగుతాడు. ఎన్నిసార్లు ఆ గురువు తినమని చెప్పినా కూడా నాకు ఒక్క స్టెప్ అయినా కానీ కరాటే నేర్పిస్తేనే నేను తింటాను అన్న పట్టుదల మీద ఉంటాడు అన్నమాట. అయితే ఇంకా గురువు కూడా ఒకటి నేర్పిస్తాడు. అందులో ఒక దాన్ని ఏమంటారంటే ఒక పని, అందులో కరాటే నేర్చుకునే విద్యలో ఒక విద్యను నేర్పిస్తాడన్నమాట. ఇది నేర్పిస్తున్నాను, నువ్వు ఇదే ప్రాక్టీస్ చెయ్యి, ఒక గంట సేపు ప్రాక్టీస్ చేసిన తర్వాత భోజనం తినాలి నువ్వు అనేసరికి ఇక ఆ గురువు ఏదైతే చెప్తాడో ఆ ఒక్క చేత్తోనే అది ప్రాక్టీస్ చేసి తరువాత భోజనం చేస్తాడన్నమాట. ఇక ఇలా కొన్ని రోజులు గడిచిపోతుంది. గురువు మొదటి రోజు ఏదైతే ఒక్కటే చెప్పాడో అదే మళ్ళీ మళ్ళీ రిపీట్ చేసి చెప్తున్నాడు. ఇక ఒక 5 నెలలు ఇలాగే గడిచిపోతుంది. 5 నెలలు కూడా గురువు రెండో విద్య దగ్గరికి వెళ్లకుండా ఆ ఒక్క విద్య దగ్గరే, అంటే చెప్పిందే మళ్ళీ మళ్ళీ చెప్తున్నారు అన్నమాట. ఇక పక్కనున్న ఒక శిష్యుడు ఈ అబ్బాయితో చెప్తాడు, నువ్వేమో కరాటే నేర్చుకోవడం కోసం అని చెప్పి ఇంట్లో నుంచి వచ్చేసావు, నీకేమో ఒక చెయ్యే పనిచేస్తుంది, ఇంకో చెయ్యి పనిచేయదు. ఈ గురువు కూడా నీతో ఆడుకుంటున్నాడు. మాకైతే రకరకాల విద్యలు నేర్పిస్తూ ఉన్నారు, నీకు మాత్రం ఈ ఒక్క స్టెప్ అంటే ఈ ఒక్క విద్య మాత్రమే నేర్పిస్తున్నారు. అది కూడా నెల కాదు, 2 నెలలు కాదు, 5 నెలల నుంచి ఒక్కటే నేర్పిస్తున్నారు. అసలు ఈ గురువుకి నీకు కరాటే నేర్పించడమే ఇష్టం లేదు అని చెప్పి పక్కన శిష్యుడు చెప్పేసరికి ఈ యొక్క ఆ శిష్యుడు అంటే ఆ చెయ్యలేని అబ్బాయి కూడా ఆలోచించుకుని గురువుగారిని అడుగుతాడు అన్నమాట. ఏంటి గురువుగారు, నీకు నేర్పించడం ఇష్టం లేకపోతే పర్వాలేదు, నేను వెళ్ళిపోతాను, అంతేకాని 5 నెలల నుంచి నాకు ఇదే ఎందుకు నేర్పిస్తున్నారు అని చెప్పి అడిగేసరికి, నీకేం తెలియదు నాయనా, నీకు అంతా చెప్తాను, రేపు పొద్దున్న పోటీ ఉంది, ఈ పోటీలో నువ్వు పాల్గొనాలి, నువ్వు రెడీగా ఉండు, రేపు పొద్దున్న సిద్ధంగా ఉండు అని చెప్పి చెప్తాడన్నమాట. గురువు ఏంటి, నేను నేర్చుకున్న ఈ ఒక్క విద్యకే మళ్ళీ నన్ను పోటీలోనా మీరు అని చెప్పి అంటాడు. అవును నాయనా అని చెప్పి చెప్పేసరికే ఇక తెల్లవారుతుంది. అంతా కూడా సిద్ధం చేశారు. అవతల ఉన్న వ్యక్తి అన్ని విద్యల్లోనూ ఆరితేరుతాడు. అతడి బాడీ పర్సనాలిటీ అంతా కూడా 6 ప్యాక్ బాడీ అయితే ఉంటుందన్నమాట. అతనికి ఒక ఆల్రెడీ ఒక అతన్ని కొట్టి నేల కరిపిస్తాడు. అతను ఇక రెండవసారి ఈ అబ్బాయి వెళ్ళాల్సి వస్తుంది. గురువుగారు వచ్చి చెప్తారు, రెడీనా నువ్వు అని చెప్పి. ఇక ఇతనికి భయం వేస్తుంది రంగంలోకి దిగడానికి. వామ్మో, అతన్ని చూస్తే చూసావా ఎంత భయంకరంగా ఉన్నాడో, నేను ఒక చేత్తో అతన్ని కొట్టగలుగుతానా, అసలు గురువుగారు ఏ ధైర్యంతో నన్ను రంగంలోకి దిగమంటున్నారు అని చెప్పి అనుకుని, ఏదైతే అది అయింది, నేను ఇంట్లో నుంచి వచ్చిందే దీనికోసం కదా, చావైనా బ్రతుకైనా ఎప్పటితోనో తేలిపోతుంది అని చెప్పి ఆ బాబు కూడా రంగంలోకి దిగుతాడు. ఇక మొదట ఎదుటి వ్యక్తి ఇతన్ని బాగా కొడతాడన్నమాట.
బాగా కొట్టేసరికి ఇతనికి బాగా కోపం వస్తుంది. తరువాత ఆ ఎదుటి వ్యక్తి కంటి మీద కొడతాడు. కంటి మీద కొట్టేసరికి విపరీతమైన కోపం వచ్చి ఒక్కటే పంచ్, 5 నెలల నుంచి ఏ పంచ్ అయితే అతను నేర్చుకుంటున్నాడో ఆ ఒక్కటే పంచ్ బాగా కోపంతో అతనికి ఇచ్చేసరికి ఒక్క దెబ్బకి ఆ సిక్స్ ప్యాక్ ఉన్న ఆ అబ్బాయి నేల కరుసుకుపోతాడు అన్నమాట. ఇక అతనే గెలిచాడు అని చెప్పి అందరూ కూడా చప్పట్లు కొట్టేసరికి అతన్ని అతనే నమ్మలేకపోయాడు. ఇక ఇందులో విశేషం ఏమిటి అంటే ఆ కరాటే ప్రోగ్రాం చూడడానికి ఈ అబ్బాయి యొక్క తల్లిదండ్రులు కూడా వస్తారన్నమాట. వాళ్ళు ఈ అబ్బాయిని చూసి, నేను అనవసరంగా నా బాబుతో గొడవ పెట్టుకున్నానే, నా బాబుని నేనే నమ్మలేకపోయాను, కానీ ఈ గురువు ఇతన్ని ఎంత చక్కగా తీర్చిదిద్దాడు, ఇవాల్టి రోజున విజయాన్ని పొందాడు అని చెప్పి ఆ తల్లి తండ్రి కూడా అనుకుంటున్నారన్నమాట. ఇక ఇతను కూడా తన చెవుల్ని తను నమ్మలేకపోతాడు. నువ్వే విజేత, నువ్వే విజేత అని చెప్పేసరికి ఇలా ఒక పంచు అతన్ని గెలుపొందేలా చేసిందన్నమాట. అయితే ఇక్కడితో కథ ముగుస్తుంది. ఈ కథ ద్వారా దుర్గమ్మ తల్లి చెప్పాలి అనుకుంటే నీతి ఏంటి అంటే కనుక, తల్లి ఎప్పుడైనా కానీ ఎన్నో రకాలు నేర్చుకోవాల్సిన అవసరం లేదు. అదేవిధంగా నీ మనసులో నీకు ఒంట్లో ఏదైనా బాగోకపోయినా కానీ దీనివల్లే నేను ఈ పని చేయలేకపోతున్నాను అని చెప్పి బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇది నీ యొక్క పనికి అసలు ఒక అడ్డంకే కాదు. నీ మనసు మీదే ఏదైనా కానీ ఆధారపడి ఉంటుంది. అదేవిధంగా రకరకాలుగా 4-5 పడవల మీద కాళ్ళు పెట్టాల్సిన అవసరం లేదు. ఏదైనా కానీ ఒక్కదాన్ని ఎంచుకుని ఆ ఒక్కదాని కోసం మాత్రమే ఎన్ని సంవత్సరాలైనా కష్టపడు. అప్పుడు నీకు అందులో ఒక పటుత్వం ఏర్పడుతుంది, అందులో ఒక మెలకువ తెలుస్తుంది, అందులో ఒక జ్ఞానం తెలుస్తుంది, అందులో చేసే తప్పేంటో, తెలియకూడని తప్పేంటో, చేయాల్సిన పని ఏంటో అంతా కూడా తెలుస్తుంది. కనుక ఏదైనా కానీ 4-5 పడవల మీద కాళ్ళు పెట్టకుండా ఒకటే పని మీద నిన్ను నువ్వు నమ్ముకుని ఆ పని మీద కనుక నువ్వు 100% ఎఫర్ట్స్ పెట్టావు అంటే తప్పకుండా ఎంత చిన్న దాంట్లోనైనా కానీ గొప్ప విజయాన్ని నువ్వు సాధించగలుగుతావు. నీవు సాధించాలి అనుకుంటున్న ఏ విజయమైనా కానీ నీ యొక్క మనోధైర్యం మీదే ఆధారపడి ఉంటుంది, కానీ నీ యొక్క శారీరకమైన శక్తి మీద కాదు అని గుర్తుంచుకోవడం కోసమే ఈ కథ నీకు వినిపించాల్సి వచ్చింది బిడ్డ.
ఇక నువ్వు ఏదైతే జరగాలి అనుకుంటున్నావో, ఎవరి మాటలను విని నువ్వు కృంగిపోతున్నావో, ఎవరి యొక్క బెదిరింపులకు నువ్వు బెదిరిపోతున్నావో, ఏదైతే నీ జీవితంలో జరగవు అనుకున్నవి ఉన్నాయో అవి ఖచ్చితంగా నీ జీవితంలో జరిపించేలాగా నేను చూస్తాను. అదేవిధంగా రేపు రాత్రి 10 గంటల 15 నిమిషాలలోపు నీ చెవిన ఒక శుభవార్త పడేలా చూస్తాను బిడ్డ. ఎవరైతే నిన్ను ఎగతాళి చేసి, నిన్ను తక్కువ చేసి, నిన్ను హేళనగా చూశారో వారితోనే, వారి నోటితోనే నువ్వు శభాష్ అని అనిపించేలాగా చూస్తాను. నీవు ఎవరి కింద కూడా లొంగాల్సిన అవసరం లేదు బిడ్డ. ఎప్పుడో ఎవరైనా కానీ తెలుసో తెలియకో చిన్న చిన్న తప్పులను చేస్తూ ఉంటారు. కానీ ఆ తప్పులను సరిదిద్దుకుని సరైన మార్గంలో వెళ్ళేవారే అసలైన నిజాయితీ గల వ్యక్తి. ఎవరి పట్లనైనా కానీ ప్రేమ, క్షమాగుణము, అదేవిధంగా దయాగుణము ఉన్న ఏ వ్యక్తికైనా కానీ భవిష్యత్తులో కేవలం మంచి మాత్రమే జరుగుతుంది అని గుర్తుంచుకో. నీవు నీ బిడ్డల విషయంలో ఎటువంటి కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నువ్వు ఊహించిన దానికంటే కూడా నీ బిడ్డలు గొప్ప స్థాయికి ఎదిగే అవకాశాలు ఉన్నాయి బిడ్డ. ఇక నీ యొక్క అర్ధభాగమైన నీ భర్త గురించి నువ్వు కొంత ఆందోళన చెందుతూ ఉన్నావు బిడ్డ. నీ ఆందోళన కొంత సమయం వరకు మాత్రమే. నీ భర్త దగ్గర నుంచి రేపు 10 గంటల 15 నిమిషాల లోపు ఒక మంచి వాక్కు అనేది రాబోతుంది. కనుక ధైర్యంగా ఉండటానికి ప్రయత్నించు. నీవు రాసే ప్రతి పరీక్షలోనూ తప్పకుండా నెగ్గుతావని గుర్తుంచుకో. కానీ దానికి నీ శ్రమ, నీ పట్టుదల, నీ మీద నీకు నమ్మకం అనేది చాలా అవసరం అని గుర్తుంచుకో బిడ్డ. ఇక ఎవరైతే నిన్ను హేళన చేస్తూ ఎగతాళి చేస్తూ ఉన్నారో వారందరూ కూడా నోరు మూసుకునే రోజు చాలా తొందరలోనే ఉంది. అందరూ కూడా నీవు ఎదిగిన నీ స్థానాన్ని చూసి శభాష్ అనే రోజు చాలా తొందరలోనే ఉంది. నీవు ఏదైతే కలలు కంటూ ఉన్నావో ఆ కలలు కన్న ప్రపంచం నీకు చాలా తొందరలో దగ్గర కాబోతుంది. కనుక దేని గురించి కూడా భయపడవద్దు. ముందు అనవసరమైన ఆలోచనలతో నీ మనసుని పాడు చేసుకోవద్దు. లేదా ఆ యొక్క చెడు ఆలోచనలు ప్రతి నిమిషం కూడా నిన్ను బ్రతికుండగానే చంపేస్తూ ఉంటాయి అని గుర్తుంచుకో. నీవు తెలివిగల దానివి బిడ్డ. బిడ్డ, నా యొక్క బిడ్డ ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి అని ఈ తల్లి కోరుకోవడం చాలా చిన్న విషయమే కదా అమ్మా. మరి నా ఈ చిన్న కోరికను నువ్వు తీర్చలేవా చెప్పు. నీకు కావలసినవన్నీ కూడా దగ్గరుండి నేను సమకూరుస్తున్నప్పుడు ఈ తల్లి కోరుకునే చిన్న కోరికను మాత్రం ఎందుకు నువ్వు లెక్క చేయకుండా ప్రవర్తిస్తున్నావు తల్లి? నీవు ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉండాలనే కదా నా యొక్క ప్రయత్నం, తాపత్రయం. ఈ సందేశాలన్నీ కూడా నీకు చేరివేసేలా చేస్తున్నది కూడా ఇందుకే కదా. ఒక్కసారి నిన్ను నువ్వు అర్థం చేసుకుని నన్ను కూడా అర్థం చేసుకునే ప్రయత్నం ఎప్పుడైతే మొదలు పెడతావో నీ జీవితంలో గొప్ప గొప్ప మార్పులు అనేవి జరుగుతున్నాయి అని గుర్తించుకో. అంతా కూడా శుభమే జరుగుతుంది. దేని గురించి భయపడవద్దు, దేని గురించి ఆలోచించవద్దు. ప్రస్తుతం గురించి మాత్రమే ఆలోచించు. జరిగిపోయిన దాని గురించి అస్సలు వద్దు బిడ్డ. జరగాల్సిన దాని గురించి నేను పూర్తిగా చూసుకుంటాను. నా యొక్క భరోసా నీ జీవితం పట్ల ఎల్లప్పుడూ కూడా ఉంటుంది. నా మీద నమ్మకం ఉంచి అన్నీ ఇంటిలో కూడా చురుకుగా ప్రయత్నించు. అంతా నీకు నచ్చినట్లుగానే జరుగుతుంది, సరేనా అని చెప్పి ఈరోజు దుర్గమ్మ తల్లి మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించిందండి. మరి దుర్గమ్మ తల్లి చెప్పినట్లుగా రేపు రాత్రి 10:15 మన చెవిన ఎటువంటి శుభవార్త పడబోతుందో ఖచ్చితంగా మనం అందరం కూడా ఆ శుభవార్తను విని ఆనందించాలి అని దుర్గమ్మ తల్లి యొక్క ఆశ అన్నమాట. తప్పకుండా మనం నమ్ముదాం, ఆ శుభవార్త కోసం ఎదురు చూస్తూ ఉందాం. మనం ఎదురు చూసినా ఎదురు చూడకపోయినా దుర్గమ్మ తల్లి అన్న మాట తప్పకుండా నిలబెట్టుకుంటుంది. మరి ఈ సందేశం మీకు నచ్చింది అనిపిస్తే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మొదటిసారి మీరు మన ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరి రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా దుర్గమ్మ తల్లి ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినోభవంతు. జై దుర్గమ్మ తల్లి.